ఈయన డెబ్బై ఐదేళ్ల వయసులో బాధ్యతతోటి ఏడాది అయిన తర్వాత విస్తృత స్థాయి సమావేశం పెట్టుకొని సాధ్యమైనంత వరకు అందరినీ కలుపుకొని అందరితో మాట్లాడదామని ఒక ఒక ప్రొయాక్టివ్ అప్రోచ్ తోటి ఆయన వస్తున్నప్పుడు ఆయన డిసప్పాయింట్ చేయటం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మిగిలిన మీ జిల్లా పార్టీల అధ్యక్షులు, ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళది వాళ్ళ ఆ రకంగా వ్యవహరించడం కరెక్టేనంటారా? నందమూరి బాలకృష్ణ గారు కూడా రాలేదండి.
కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు కరెక్ట్ సార్ సార్ కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ విధంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ఎందుకంటానంటే ఇప్పుడు chandrababu Naidu గారు మీరు చూడండి సార్, మనం బేసజాలకు పోకుండా ఏది కూడా వన్ టు వన్ అంటున్నారు మీరు. వన్ టు వన్ మనం మాట్లాడేటప్పుడు నిజాలు మనం పర్ఫెక్ట్గా మాట్లాడుకోవాలి. మనం అధికారంలోకి వచ్చినటువంటి రెండో నెల నుండి రెండో నెల నుండి కూడా పింఛన్ ఇచ్చే కార్యక్రమంలో గతం గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా కూడా పింఛన్ ఇచ్చే కార్యక్రమం కానీ ఏదైనా సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఇంటికి కొన్ని ఇండ్లకి వెళ్ళడం కానీ, అంటే ఒక బహిరంగ సభ పెట్టే ముందు కొంతమంది ఎన్నికన్నటువంటి కొంతమంది ఇళ్ళకి వెళ్ళడం, వాళ్ళ లాగు బాగు తెలుసుకోవడం, మీ పరిస్థితులు ఏంది, మీ మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఆ ఇబ్బందులను నేను ఏ విధంగా మీకు తొలగించగలను అని చెప్పి అందరితో పోయి ఇంట్లో వాళ్ళతో పాటు కూర్చొని పిచ్చాపాటిగా మాట్లాడి ఆ విధంగా మాట్లాడినప్పుడే రూట్ లెవెల్లో ఉన్నటువంటి సమస్యలు తెలుస్తాయని చెప్పి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉండి కూడా ఆయన వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు chandrababu Naidu గారి చరిస్మాతో, తెలుగుదేశం పార్టీ చరిస్మాతో మీరు గెలిచిపోయి మీ ఇష్టానుసారం మీరు ఏది చేసినా జరిగిపోతుంది అనుకుంటే ఇక్కడ జరగదు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఈ విధంగా ఒకసారి అనేది chandrababu Naidu గారు మీకు అవకాశం ఇచ్చాడు. రేపు మళ్ళీ కూడా ఇదే విధంగా మీ ప్రవర్తనలో కానీ మార్పు లేకపోతే ఖచ్చితంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu Naidu గారు చెప్పారో మీరు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవాలా, లేదు పూర్తి టైం ఎమ్మెల్యేలుగా మీ రాజకీయ జీవితాన్ని కొనసాగించాలా అనేది ఈ డుమ్మా కొట్టిన ఎమ్మెల్యేలు కొంతమంది తెల్లవారుతూ పోయి మధ్యాహ్నం దాకా ఉండి ప్రజెంట్ చేసేసి ఇప్పుడు మనం స్కూల్లో పోయి ప్రజెంట్ చెప్పేసినాం అయిపోయింది మనం వెళ్ళొచ్చులే అనేసి వచ్చేసారే, అలాంటి వాళ్ళకు కూడా సీరియస్ గా chandrababu Naidu గారు అయితే ఒక ఆ హెచ్చరిక అయితే జారీ చేశారు. ఇంకా మీదట దీంట్లో ఈ డుమా కొట్టిన వాళ్ళలో కొంతమంది అయితే నిజమైన కారణాలతో పెద్ద ఆయనకి చెప్పి పర్మిషన్ తీసుకొని వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏముందిలే కానీలే మనకు ఆడ మాట్లాడేది మనం లైవ్ లో చూసేద్దాము, chandrababu Naidu చెప్పేది మనం వీళ్ళ లైవ్ లో చూసేస్తే సరిపోతుంది కదా, మనమేం ఆడికి పోయి ఏం చేసేది లేదు కదా అని కొంతమంది అనుకోని ఉండేటువంటి కొంతమంది అతి తెలివి పరులు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఉన్నారు.
ఈ ఎమ్మెల్యేలకి చెప్పకనే చెప్పినట్టు chandrababu Naidu చురక అయితే అంటించాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనకి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తలుపులు బిడాయించు కూర్చున్నారు, ఎవరిని కలవలా. ఈయన నేను కలుస్తాను రా బాబు రెండంటే ఇక్కడ ఎగ్గొట్టారు. మరి మరి ఇది కరెక్టేనా?
అవును సార్.
ఎందుకంటే రివ్యూ చేసుకోవాలి. ఇప్పుడు ఆయన ఎంతో సంయమనం పాటించిన తర్వాత కానీ ఆయన కోపం బయటికి రాదు. నిన్న వచ్చింది బయటకు వచ్చింది. ఎంత నిగ్రహించుకున్నాడో నిగ్రహించుకున్నాడు. నిన్న బరస్ట్ అయిపోయాడు.
సార్ నాకు
బరస్ట్ అయిపోయి అవుట్రైట్గా ఏంటి ఏమనుకుంటున్నారు మీరు? వన్ టైం ఎమ్మెల్యేగా ఇప్పటికి రెండు సార్లు అన్నాడు ఆ మాట, వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోమాకండి అని. ఏమంటే గుంటూరు కృష్ణా జిల్లాలు ఎంత దూరం ఉన్నాయండి మీ పార్టీ హెడ్ క్వార్టర్స్కి? అక్కడ ఎమ్మెల్యేలు రాలేరా అండి?
అవునవును సార్. ఇప్పుడు chandrababu Naidu గారితో నాకు దాదాపు ఆ పార్టీలో నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నా. ఆయనతో సన్నిహితంగా దగ్గరగా చాలాసార్లు జూమ్ కాల్లో మాట్లాడడం కానీ, ఆయనతో మామూలుగా మాట్లాడిన సందర్భాలు కూడా ఒక ఇరవై ముప్పై సందర్భాలు ఉన్నాయి. అంటే నేను ఒక పార్లమెంట్ అధికార ప్రతినిధిగా నేను పోతే కూడా నా భుజం మీద చేసి, ఏం సురేంద్ర బాగుండవా, మీ పరిస్థితి ఏంది అని అడిగి తెలుసుకునేటువంటి నైజం అది. ఎందుకే నేను ఆయన అంత ఇష్టపడతా. ఎవరు ఏమైనా మాట్లాడినా కూడా నాకు కోపం ఎందుకు వస్తుందంటే అంత ఇష్టపడతాను కాబట్టి, అంత మంచి నాయకుడు కాబట్టి. ఇప్పుడు ఒక ఒకానొక దశలో డెబ్బై రెండు సంవత్సరాలు సార్ మీకోసం యాత్ర ఏదో స్టార్ట్ చేసినాడు. అరవై ఎనిమిది సంవత్సరాలు సారీ అరవై ఎనిమిది సంవత్సరాల్లో అనంతపూర్లో ముగించి, అనంతపూర్లో ఆయనతో పాటు అనంతపూర్ నుండి తిరుపతికి వచ్చాం. తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని క్లోజ్ చేయాలనేసి వచ్చారు. నైట్ రెండు గంటలకు వచ్చారు సార్ అలిపిరి దగ్గరికి. అలిపిరి దగ్గరికి రెండు గంటలకు వస్తే మీకు తెలుసు, అలిపిరిలో రెండు గంటలకు క్లోజ్ చేస్తారు గేట్లు. టోల్ గేట్ క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేస్తే గేటు ఓపెన్ చేసేంత వరకు టూ అండ్ హాఫ్ అవర్ అదే కారులో కూర్చొని వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఆయన ఆ రోజు అంతే అంత దూరం జర్నీ చేసి కూడా ఆ వయసులో కూర్చొని ఏంది పార్టీ పరిస్థితి అని చూసుకొని దాని తర్వాత కొండ మీదకి వెళ్ళి దర్శనం, భగవంతుని దర్శనం చేసుకొని మళ్ళా ఆయన యాత్ర ఆయన స్టార్ట్ చేసిన సందర్భం. అంటే ఆయన ఒకరికే కాదు కదా, ఈరోజు అధికారంలోకి వస్తే ఎమ్మెల్యేలు
ఆ పార్టీ ఓపిక వీళ్ళకి లేదా అండి? మీ నాయకులకి ఆ పార్టీ ఓపిక లేదా అంత వయసులో ఉన్న ఆయన చేసిన దానికి?
ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అందరూ అనుభవిస్తున్నారు కదా. అనుభవించేటప్పుడు ఇప్పుడు chandrababu Naidu గారు చరిస్మా లేకపోతే ఎవరండి వీళ్ళు? ఈ ఎమ్మెల్యేలు అందరూ ఎక్కడి నుండి వచ్చారు? ఎక్క ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ? ఆయన చరిస్మాతోనే కదా వీళ్ళు గెలిచారు. ఏదో కొంత కొంత కొంతమందికి ఉంటుంది, అంటే ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఓటు బ్యాంక్ని సమకూర్చుకోగలిగిన వాళ్ళే ఉంటారు వీళ్ళంతా కూడా. పార్టీ పార్టీ తర్వాత అధ్యక్షుడు, ఆ అధ్యక్షుడి ఫేస్ వాల్యూ పార్టీ వాల్యూ, ఆ రెండు వాల్యూలు కలిస్తేనే విజయానికి చేకూరుతారు. వచ్చేటప్పుడు ఒక పెద్ద డెబ్బై ఐదు సంవత్సరాల మహానుభావుడు మిమ్మల్ని పిలిచి నేను మీటింగ్ పెడుతున్నాను రాండి, మీరందరూ మనం అందరూ కూడా మాట్లాడుకుందాం, మీ బాధలు.